ప్రభు నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నైనా. గొప్ప దేవుడు నైనా, మీకు వందనాలు. ఉదయకాలం నైనా మీ పాదాల చెంత చేరి మనం స్తుతించి ఆరాధించుకుని కృపనిచ్చారు. వందనాలు నాయన ప్రభా. నాయన మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం అమ్మ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందామండి. వెంటనే యేసునద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై తొమ్మిదో వచనంలో యూదా ఇస్కరియోతు మనకు కనబడుతూ ఉన్నాడు. ఇతడు ప్రభువైన యేసు క్రీస్తును ఏ ద్రోహం చేసిన క్షణాన్ని వివరిస్తున్నట్లుగా ఉన్నది. ఇక్కడ యూదా రబ్బీ అని పలకరిస్తూ ముద్దు పెట్టుకున్నాడు. ఇది స్నేహపూర్వకమైన పలకరింపులా కనిపించినాక ఇది ప్రభువైన యేసుక్రీస్తుని పట్టుకోవటానికి సైనికులకు ఒక సంకేతాన్ని అందించినట్లుగా మనకు కనబడుతుంది. ప్రేమను మోసంగా మార్చటం మరియు నమ్మకాన్ని వమ్ము చేయటం, ఇటువంటి వాటికి లోతైన అర్థాలను మరి యూదా కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇది మానవ స్వభావంలోని నమ్మక ద్రోహం మరియు లోతైన ఆధ్యాత్మిక వైరుధ్యాన్ని సూచిస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే యూదా తనను తాను యేసు శిష్యుడిగా చూపించుకుంటూ రబ్బీ నీకు శుభం అని పలికి ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. ఇది యేసు ప్రభువును గుర్తించి సైనికులకు అప్పగించటానికి యూదా ఉపయోగించిన ఒక పద్ధతిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యూదాలో ఉన్న ద్వంద్వ స్వభావాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ముద్దు అనేది సాధారణంగా ప్రేమ, గౌరవం, ఇంకా ఆప్యాయతకు సంకేతం. అయితే యూదా ఈ సంకేతాన్ని ద్రోహానికి, హింసకు సాధనంగా ఉపయోగించాడు. ఇది పాపం మనిషిని ఎలా వక్రీకరిస్తుందో కన్ను చూపెడుతున్నట్లుగా ఉంది. అయితే నమ్మక ద్రోహం ప్రభువైన యేసు క్రీస్తును రబ్బీ అని, బోధకుడా అని సంబోధించటం ద్వారా యూదా ప్రభువైన యేసు అధికారాన్ని మరియు ఆయన యొక్క బోధనను అంగీకరిస్తున్నట్లు నటించాడు. కానీ అతని చర్యలు మాత్రము పూర్తిగా వ్యతిరేకమైనవి. ఇది నమ్మక ద్రోహాన్ని మరింత తీవ్ర తీవ్రం చేస్తుంది అని మనకు తెలియపరుస్తుంది. యూదా ముద్దు పెట్టుకున్నది యేసు ప్రభువును పట్టుకోవడానికి సైనికులకు స్పష్టమైన సూచన ఇచ్చినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఎందుకంటే తోటలో ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని గుర్తించడం వారి వారికి చాలా కష్టం కాబట్టి ఈ సూచన ఇవ్వటం జరిగింది. యేసు ప్రభు వారిని యూదా యూదా యేసు ప్రభు వారు యూదాను మిత్రమా అని సంబోధించటం మనకు కనబడుతుంది. ప్రతీకారంతో కాకుండా దయతో స్పందించినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కనబడుతున్నారు. ఇది శ్రమలో కూడా ప్రేమను చూపించే ఆదర్శాన్ని మనకి కనపరుస్తూ ఉన్నారు. ఈ సంఘటన బయట రూపానికి లోపల నిజాయితీకి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని నొక్కి చెబుతుంది. దేవుడు కేవలం ఆ సంజలను సైకిళ్ళను కాకుండా హృదయాన్ని చూస్తాడని ఇది గుర్తు చేస్తుంది. అయితే మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిది ప్రకారం మానవ స్వభావంలోని చీకటి, నమ్మక ద్రోహం మరియు దేవునిపై విశ్వాసం యొక్క సంక్లిష్టతలను యేసు ప్రశాంతమైన మరి ప్రేమపూర్వకమైన ప్రతిస్పందనతో సహా శక్తివంతంగా పనిచేస్తుందని ఈ యొక్క వచనం మనకి తెలియపరుస్తుంది. ఈ వచనాన్ని బట్టి మరి మానవుని యొక్క స్వభావము స్పష్టంగా తెలుస్తూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ మనకి యూదా ఇస్కరియోతు యూదా కనబడుతుంది. ఒకవేళ మనము కూడా ఈ ఈ లోకంలో మానవ శరీరంతో ఉన్న మనము లోపల ఒకలాగా బయటకు ఒకలాగా మనం ఇతరులతో జీవించినట్లయితే దాన్ని సరి చేసుకోవాలని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అలా సరి చేసుకునే కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు, మమ్మల్ని సరిచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నీకు ఇష్టకరంగా జీవించే కృప మాకు అనుగ్రహించండి నాయన. లోపలికి ఒకలాగా పైన ఒకలాగా మేము కనపడకుండా మేము ఎక్కడ ఉన్నా సరే ప్రభా, మరి లోపలది బయటది ఒకేలా ఉండేటట్లుగా మమ్మల్ని మీకు ఇష్టకరంగా మార్చమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.